400 కిలోమీటర్లు ఈ బస్సులో ఎలా ప్రయాణం చేయాలబ్బా అని అనుకున్నాను. ఎందుకంటే వారం నుండి నేను వైరల్ ఫీవర్తో బాధపడుతున్నాను. ఇంటి పెళ్లి కాబట్టి తప్పించుకోవడానికి లేదు. సో అదనమాట విషయము. మా కుటుంబ సభ్యులతో ప్రయాణం చాలా బాగుంటుంది, ఆ విషయం తెలుసు. అయినప్పటికీ 400 కిలోమీటర్లు అనగానే కొంచెం భయపడ్డాను, ఎలా ఉంటుందో ఏంటో అని. బట్ చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, అంటే మనవడు మనవరాళ్ళు. సో వీళ్ళందరితో ప్రయాణము చాలా చాలా హ్యాపీగా, సరదాగా, ఆహ్లాదకరంగా సాగిపోయింది. అందుకని అలసట అనేది అస్సలు తెలియలేదు సుమా, అది విషయం. మాకు 7 మంది మేనకోడళ్ళు, 4 కొడుకులు, 3 కూతుర్లు. ఇది మా లెక్క. ఇక్కడ డాన్స్ చేస్తున్న అబ్బాయి ఉన్నాడే, వీడు మా 6వ మేనకోడలి కుమారుడు. ఈ పాపేమో మా 7వ మేనకోడలి కూతురు. ఆ వెనకాతలు ఉన్నది మా 3వ వదిన. ఇక్కడ నా పెద్ద బిడ్డ, ఆవిడ కూతురు ఇది. సో వీళ్ళు విదేశాల్లో ఉంటారు. పాప కూడా అక్కడే పుట్టింది కాబట్టి తనకు తెలుగు రాదు, అది విషయం.
చేస్తావా? చేయవా?
ఇక్కడేమో మా 6వ మేనకోడలు, ఆ పక్కనున్నది మా వారు. ఇక్కడ పత్తాలాడుతుంది రౌడీ రాణి, ఇది నా 3వ కూతురు. ఇక్కడ మా 2వ వదిన, ఈ పెళ్లి పెద్ద. ఆ తర్వాత ఇక్కడ మా 3వ వదిన గారి భర్త, అంటే మా అన్నగారు, మా ఇంటి అల్లుడు. ఇక్కడ మా పెద్దల్లుడు.
ఎవడు ఈ పనులు ఎంత చేస్తున్నారు అని. ప్లస్ అందులో చిన్న సినిమా, అందరు యంగ్ పిల్లలు, లైక్ అండర్ 25 మెజారిటీ చేసినారు. సినిమా మామూలు పక్క మాస్ సినిమా, లవ్ స్టోరీ, బచ్చగాడు చేసినాడు. మధ్య మధ్యలో తోపులాట మధ్య మధ్యలో వాడు ఎంత కరెక్ట్ గా మూమెంట్ మూమెంట్ చేసుకున్నాడంటే అవి నెక్స్ట్ లెవెల్ చేసినాడు వాడు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఏం తక్కువ లేవు అవన్నీ.
వీడే పెళ్లి కొడుకు, మా 2వ బావగారి కుమారుడు.
అది కూడా వాడు ఎంత తెలివై.
రే మార్చ్ రే, ఇదే పాటనా?
ఇక్కడ మా రెండవ తోడికోడలు, అలాగే మా రెండవ బావగారు. సో మనవరాళ్ళు మనవడు డాన్స్లు వేస్తూ ఉంటే సంబరపడిపోయి చూస్తూ ఉన్నారు. అది విషయం.
Swara, say hi. Hi. నువ్వు చేస్తావా డాన్స్ స్వర?
క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటుంది కానీ ముద్రలు
అవును.
ఇక్కడ మా మేనకోడలు నంబర్ 7.
Say hi.
ఇది మా రెండో కూతురు.
ఓకే. అసలు పత్తాలలో ఎంత పత్తాలు
పత్తాలు.
చాలా ఎక్కువైపోయినారు.
ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు గెలిచారని ఇట్లాంటి ప్రూఫ్ పెట్టుకుంటుంది ఒకటి.
వెళ్తేనేమో బొట్టు పెట్టుకోరు కానీ.
ఎంత ప్రేమగా బార్గి అని చెప్పి
ఏం చేయలేరు.
ఏం చేయలే, వచ్చేసింది.
నా బిడ్డ వాళ్ళంతా దీనికి దేవాలయానికి పోతారు, వాళ్ళు పూజలు చేసుకుంటారు.
స్వరా? స్వరు, స్వరు.
పోతారు, ఏం చేస్తారు?
స్వరా, చింతల్ని పట్టుకుందావా?
ఉంది, ఇక్కడే ఉంది.